Welcome to mass T V. రాష్ట్రంలో రోజు రోజుకి క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు పెరుగుతున్నారని, కాకినాడలో క్యాన్సర్ వ్యాధిగ్రస్తుల కోసం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రైవేట్ ఆంకాలజీ ఓపీని అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి పేర్కొన్నారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆంకాలజీ విభాగం ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధి నివారణ ఓపీ సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో క్యాన్సర్ వ్యాధి నివారణ ఓపీ పంతొమ్మిది వందల వార్డులో మంగళవారం, గురువారం చూడడం జరిగిందని తెలిపారు. నోటి క్యాన్సర్లు, రొమ్ము క్యాన్సర్లు, గర్భాశయ క్యాన్సర్ తదితర వాటికి స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించి తొలి దశలోనే క్యాన్సర్ గుర్తించడం జరుగుతుందని తెలిపారు. తొలి దశలోనే క్యాన్సర్ను గుర్తిస్తే వ్యాధిని అదుపు చేయవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో doctor Rukmini, doctor Venugopal, doctor Suresh, doctor Narendra, doctor Samanth, doctor Haritha, doctor Sochana, doctor Arpita, doctor Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
వేసుకుంటారా? ఇటు అయితే
Slow madam. Madam okay. And madam లోపలికి వచ్చింది మేడం, లోపలికి వచ్చింది మేడం, వచ్చింది వచ్చింది.
నర్సింగ్ స్టేషన్,
సరే స్వామి మేడం, సూపర్ గారు వచ్చింది.
ఇది నర్సింగ్ స్టేషన్, అక్కడ రిజిస్ట్రేషన్ అవుతుంది.
ఓకే మేడం,
తర్వాత ఇది ఓరల్ క్యాన్సర్ స్క్రీనింగ్, three cubicles అండి.
మూడు క్యూబికల్స్ అని చెప్పేసి.
వచ్చారు ఎలా వచ్చింది సార్?
ఓరల్ క్యాన్సర్ ఇది, నెక్స్ట్ బ్రెస్ట్ క్యాన్సర్, ఆ తర్వాత సర్వైకల్ క్యాన్సర్.
ఓకే మేడం,
త్రీ క్యాబిన్స్ పెట్టారు.
ఉండండి ఉండండి. ఓకేనా? ఎన్నో సార్?
సో క్యాన్సర్ కంప్లీట్గా ప్రివెన్షన్ నివారణ గురించి స్టేట్ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్స్ అన్నిటి కూడా ఒక మేజర్ ప్లానింగ్లోనే ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ సెటప్స్ చేయడం జరుగుతుంది. సో మన రాష్ట్రంలో కూడా ఇట్లాగే ఇది చేయడానికి ఒక ఊర్లో కాదు, ఎంటైర్ రాష్ట్రంలో చేయడానికి వివిధ ట్రైనింగ్ ఫెసిలిటీస్కి చాలామంది డాక్టర్స్కి పిహెచ్డీస్ నుంచి అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ చూసుకున్నప్పుడు మనం ఇప్పుడు అన్ని చోట్ల కూడా స్క్రీనింగ్ కాకుండా మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో ఇంతకుముందు స్క్రీనింగ్స్ అనేది జరుగుతున్నప్పటికి కూడా ఒక ప్రోగ్రామ్ కింద జరిగేది కాదు. ఇప్పుడు ఈ ఇక్కడ కూడా మంగళవారం, బృహస్పతివారం రెండు రోజులు పెట్టుకొని ఇలాగా డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి స్క్రీనింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరు స్క్రీనింగ్కి రావాలి? ఇప్పుడు చాలామందికి మా ఫ్యామిలీలో క్యాన్సర్స్ ఉన్నాయి అని చాలామందికి డౌట్ ఉండి మేము మా ఎలా తెలుసుకోవాలి అంటారు. సో అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నప్పటికి కూడా రావచ్చు. సో ఇప్పుడు అలాగే గర్భసంచి ముఖద్వారంలో ఉన్న క్యాన్సర్ చాలా ఎక్కువ ఉంది, దాన్ని ఎట్లా అరికట్టాలనేటప్పుడు ట్రీట్మెంట్ గురించి కా చేసుకుంటూ పోతే కాదు. అందువల్ల వ్యాక్సిన్స్ ద్వారా కొన్ని చేసుకోవచ్చు, స్క్రీనింగ్ ద్వారా కొన్ని చేసుకోవచ్చు అని నిర్ణయించడం జరిగింది. కాబట్టి దీని మీద చాలా ఎవిడెన్సెస్ ఉన్నాయి. కాబట్టి మనం ఇప్పుడు ఏం చెప్తున్నామంటే, ఇప్పుడు నైన్ ఇయర్స్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లోకి ఆడపిల్లలందరికీ ఫస్ట్ లెవెల్లో వ్యాక్సినేషన్ చేయించాలనేది ఒక కాన్సెప్ట్. దాని తర్వాత ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్లోకి లేడీస్ ఎవరైతే ఉన్నారో అప్పుడు వాళ్ళ ఒక సెక్షువల్ లైఫ్, యాక్టివ్ లైఫ్లో ఉన్నప్పుడు, జబ్బు ఏం లేకుండా ఉండి నార్మల్గా ఉన్నప్పుడు కూడా చెక్ చేసుకోవాలి. స్క్రీనింగ్ అంటే ఏం లేనప్పుడు చెక్ చేసుకోవటమే. అంటే ఏమీ లేనప్పుడు ఏం కనిపిస్తుంది అంటే, ఈ క్యాన్సర్ వచ్చే ముందు పది సంవత్సరాల ముందే కొన్ని అక్కడ ఆ పార్ట్లో కొన్ని డిఫరెన్సెస్ ఉంటాయి కాబట్టి డాక్టర్లు దాన్ని గుర్తించగలరు. మనకు తెలియకపోవచ్చు కానీ డాక్టర్లు వీళ్ళందరూ ట్రైన్డ్ డాక్టర్స్ కాకుండా స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ. మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్లో దానికి ట్రీట్మెంట్ ఏ ఎక్స్టెంట్కి సర్జరీ చేసే ఎక్స్టెంట్కి కూడా డాక్టర్స్ ఉన్నారు కాబట్టి ఎర్లీ స్టేజెస్లో టూ మినిట్స్లో కూడా కొన్ని చిన్న చిన్న ప్రొసీజర్లో దాన్ని క్లియర్ చేసుకోవచ్చు. అట్లా చేయటం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ టెన్ ఇయర్స్కి క్యాన్సర్ అనేది రాదు అక్కడ. సో ఇట్లాంటి అడ్వాంటేజెస్ కొన్ని స్క్రీనింగ్ అనేది ఎవరికైనా డౌట్ ఉన్నప్పటికి కూడా వచ్చి తెలుసుకోవటం ఫస్ట్ మెథడాలజీ. అలాగే ఇది చేసేటప్పుడు ఏం చేస్తున్నామంటే బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా చెక్ చేయడం జరుగుతుంది. అది అలాగే ఓరల్ క్యాన్సర్ల గురించి రాకుండా ఉండడానికి కూడా చూస్తారు. కొన్ని లైట్లు వేసి చూసుకొని రిస్క్ ఉంటే చెప్తారు. So cigarette smokers, pan chewing ఇట్లాంటి చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా దీన్ని ఒకసారి వినియోగించుకొని ఈ టెస్టింగ్ చేయించుకుంటే తర్వాత ఏదైనా ప్రివెన్షన్ ఏం చేయాలి, ఎట్లా చేయాలి, లేకపోతే వాళ్ళు అప్పుడు సిగరెట్ మానేయాలనుకుంటే దానికి మళ్ళీ వేరే డిపార్ట్మెంట్ హెల్ప్ తీసుకొని ఇవన్నీ కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ అనేది స్టార్టింగ్ పాయింట్ అంతే ఇవాళ. కానీ మన ఐడియా ఏంటంటే ఎంటైర్ పాపులేషన్ ఆఫ్ ఏపీ మొత్తం స్క్రీన్ చేయాలి కాబట్టి it takes time ఒకటి మనం కానీ చేయగల చే ఖచ్చితంగా చేయగలము, ఇప్పుడున్న టెక్నాలజికల్ అడ్వాన్సెస్ మీద చేయగలము అనేసి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని గవర్నమెంట్ ముందు తీసుకొచ్చింది. క్యాన్సర్ నిపుణులకి ఇది ఏంటంటే ట్రీట్మెంట్ కన్నా prevention is the best way. Government కూడా చాలా కలిసి వస్తుంది, పేషెంట్లు కూడా ఇది వచ్చిన తర్వాత ఇబ్బందులు ఎంతవరకు నివారణ చేసుకోకుంటే అంత మనకి బెటర్గా ఉంటుంది అనేది ఈ ఆల్ ఓవర్ the world ఇది ప్రూవ్ అయింది కాబట్టి మనం కూడా ఇట్లనే చేసుకుంటాం. ఒక పది ఇరవై శాతం ఖచ్చితంగా దీన్ని వెనక్కి తోసేయచ్చు. క్యాన్సర్స్ లేకుండా కూడా మనం అన్ని కంట్రీస్లో చాలా ట్వంటీ థర్టీ పర్సెంట్ కంటిన్యూస్గా ఎవ్రీ ఇయర్ తగ్గించుకుంటూ వస్తున్నారు. అట్లాంటి సిస్టమ్స్ ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి యూరోపియన్ కంట్రీస్లో.
అందరికీ నమస్కారం.
ఈవేళ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ప్రివెంటివ్ ఆంకాలజీ ఓపీ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఓపీ నెంబర్ పంతొమ్మిది. ఈ ఓపీ మంగళవారం మరియు గురువారం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది. సో ఈ ఓపీ ప్రారంభించడం వరకు వెనక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, క్యాన్సర్ ఇప్పుడు ప్రస్తుతం అన్ని విభాగ అన్ని భాగాల్లో కూడా వేగంగా వ్యాప్తి చెందుతుంది అండ్ ఎక్కువ అవుతున్నాయి క్యాన్సర్ కేసెస్. సో ఈ క్యాన్సర్ వచ్చిన తర్వాత ట్రీట్ చేయడం కంటే కూడా రాకుండా మనం ప్రిలిమినరీ దశలోనే, అంటే ఎట్లాంటి లక్షణాలు ఉంటాయి అన్న దానికి ముందే కనిపెట్టి అది రాకుండా కాపాడటమే ఈ ప్రివెంటివ్ ఆంకాలజీ యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఇది గవర్నమెంట్ అందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి ఇప్పుడు అన్ని టెరిషరీ హాస్పిటల్లో కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విభాగాల్లో మనం ఏమేమి చూస్తామంటే సర్వైకల్ క్యాన్సరు, నోటి క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సరు, వీటికి స్క్రీనింగ్ జరుగుతుంది. ఈ స్క్రీనింగ్ జరగడానికి కూడా డాక్టర్స్కి అందరికీ కూడా హోమీబాబా క్యాన్సర్ హాస్పిటల్లో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో తద్వారా డిస్ట్రిక్ట్ అంతా కూడా అందరు డాక్టర్స్కి, పిహెచ్సిలో డాక్టర్స్కి, తర్వాత నర్సెస్కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైనా పేషెంట్లు, సాధారణ మనుషులు కూడా డైరెక్ట్గా ఈ ఓపీకి మీరు వచ్చేసేయచ్చు. వచ్చి వాళ్ళకి ఏమైనా లక్షణాలు కనిపిస్తున్నాయా లేదు అంటే కూడా స్క్రీనింగ్ చేయించుకునేటట్టయితే కనుక, లక్షణాలు లేకపోయినా కూడా ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ ఉంది అనుకుంటే మనం వివాహ సమయం అయిన తర్వాత త్రీ ఇయర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఆ స్క్రీనింగ్ వలన ఏంటి అంటే ఈ గర్భాశయ ద్వారా క్యాన్సర్కి పూతలో ఏమన్నా ఉంటే కనుక దాని పరీక్షల ద్వారా మనం చూసి ఇది క్యాన్సర్ లక్షణమా కాదా అన్నది చూసి, ఇన్ కేస్ క్యాన్సర్ లక్షణం అయితే కనుక ఈ సర్వైకల్ క్యాన్సర్ పూర్తి క్యాన్సర్ లాగా మారడానికి టెన్ ఇయర్స్ టైం పడుతుంది. సో ఈ టెన్ ఇయర్స్ టైం మనకి ఉంది కాబట్టి అది పూర్తి క్యాన్సర్గా మారకుండా ముందే ప్రిలిమినరీ దశలోనే ట్రీట్మెంట్ చేసి దాన్ని నివారించడానికి వీలవుతుంది. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ముందే గుర్తించి వివిధ పరీక్షల ద్వారా గుర్తించవచ్చు. తర్వాత నోటి క్యాన్సర్ కూడా, తర్వాత సిగరెట్లు తాగేవాళ్ళు కానీ పాను గుట్కా తాగేవాళ్ళకి కానీ ఈ నోటి క్యాన్సర్ రావడానికి అవకాశాలు ఎక్కువ కాబట్టి దాన్ని తొలి దశలోనే ఇంకా రాకుండానే స్క్రీనింగ్లో గుర్తించి క్యాన్సర్ రాకుండా నివారించవచ్చు. దీనివల్ల జన నష్టం, ప్రాణ నష్టం కూడా మనం అరికట్టచ్చు. సో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రివెంటివ్ ఆంకాలజీ ఓపీకి మంగళవారం, గురువారం వచ్చి పరీక్షలు చేయించుకొని క్యాన్సర్ బారిన పడకుండా రక్షింపబడతారని ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. జీజీహెచ్ కాకినాడలో ప్రివెంటివ్ ఆంకాలజీ ఓపీ ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. పంతొమ్మిదో నంబరు. ఆ, ఇది ప్రతి మంగళవారము గురువారము ఉంటుంది ఓపీ. ఇక్కడే అన్ని రకాల పరీక్షలు, ఆ పేషెంట్లకు అవసరమైన అన్ని రకాల పరీక్షలు ఇక్కడే చేస్తారు. తర్వాత స్క్రీనింగ్ అన్ని వైరల్ స్క్రీనింగ్ అవి కూడా చేస్తారు. తర్వాత అవసరమైన వాళ్ళకి బయాప్సీ చేయడం కూడా జరుగుతుంది. తర్వాత ట్రీట్మెంట్ అవసరమైన వాళ్ళకి కీమోథెరపీ, రేడియోథెరపీ ఇవ్వడానికి కూడా అది ఆ, ఇక్కడ సదుపాయాలు ఉన్నాయి. సో దీని అందరినీ ఆ, ఈ ఆ,
అవకాశం.
అవకాశాలన్నింటినీ కూడా ఆ ప్రజలు అందిపుచ్చుకుని వాళ్ళు ఎవరికైతే ఆ, ముఖ్యంగా మూడు రకాల క్యాన్సర్స్ ఈ ఓపీలో స్క్రీన్ చేస్తారు. Oral cancer, breast cancer, cervical cancer. ఈ మూడు క్యాన్సర్ని ఇక్కడ స్క్రీన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా ఆ, ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ఈ స- ఈ మూడు విభాగాలకు సంబంధించి వాళ్ళు ఇక్కడికి వచ్చి సంప్రదించవచ్చు. ఆ, తప్పకుండా ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని వేడుకుంటున్నాను.